ఆహా, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు పోలీసోళ్ళకు పట్టుబడద్దని ఎంత బందోబస్తు ప్లాన్ వేసిర్రమ్మ గా నిర్మల్ జిల్లా భైంసా మండలంలో కొందరు పేకాట పాపారాయులు. కానీ అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టు అంత మంచి ప్లాన్ వేసుకున్నాక పట్టేసిర్రు పోలీసోళ్ళు. ఇంతకు వాళ్ళ ప్లాన్ ఏంది, పోలీసోళ్ళు ఎట్లా పట్టుకున్నారు చూద్దాం పారి.
అరే రే రే, ఈ పోలీసోళ్ళు సల్లగుండా ఏడ నిమ్మలంగా ఉండనియరు, ఆడుకోనియరు. పాపం ఎవ్వరు తెరువు పోయినోళ్ళు గారు, ఎవ్వరు జోలు తీసేటోళ్ళు కాదు. ఏదో అట్లట్లా మంది తాన్నో సొంత పైసలో పట్టుకొచ్చుకొని ఓ నాలుగు రౌండ్లు అట్లా వేసుకొని ముక్కలు ఆడుకొని పోదామంటే ఎప్పుడు చూసినా ఎలుకల షికారు చేసే గండు వీలు లెక్కనే మా ఇంటనే పడతారు. ఛ అని మనుషుల్నే అనుకుంటా నారాజై పోలీస్ వ్యాన్ ఎక్కుతున్నారు చూడు అన్నలంతా. నిర్మల్ జిల్లా భైంసాపట్న పోలట. మొత్తం ఆటగాళ్ళ పది మంది పట్టుబడితే ఇంకో ఇద్దరు పరారైరట. లెక్కకైతే పోలీసు వాళ్ళకు పట్టుబడొద్దని ఈ పేకాట పాపన్నలు చేసుకున్న పకడబందీ ఏర్పాటు ప్రకారం ఎవ్వరు పట్టుబడొద్దు, ఎట్లనో చెప్కరా ఎస్ఐ సాబ్
ఏంటంటే ఆడేటప్పుడు అక్కడ పెట్టుకుంటారు. సమ్ పోలీస్ వాళ్ళు కానీ ఎవరైనా వస్తే అక్కడ సమ్ పర్సన్ పెట్టుకొని వాళ్ళకు అలారం ఇస్తే వీళ్ళందరూ పారిపోవడానికి ట్రై చేస్తారు.
అదన్నట్టు ప్లాను. కానీ వీళ్ళ ప్లాన్ ఎట్లనో లీక్ అయినట్టుంది. పాపన్నలు అలర్ట్ అయి పారిపోకుండా పకడ్బందీగా రౌండప్ చేయించిండు అక్కడ ఏఎస్పీ అవినాష్ సారు. ఇద్దరు ఎస్ఐలు పోలీసు వాళ్ళంతా వచ్చి చుట్టుముట్టి అందరినీ దొరకబట్టిర్రు. కానీ పత్తాలు ఆడితే పైసలు పోతాయి, పైసలు పోతే కొంపలు మునుగుతాయి, అప్పుల పాలైతాం, సంసారాలు ఆగమైతే నన్న సోయి లేకున్నా పోలీసు వాళ్ళకు దొరుకుతామన్న సోయి ఎందు చూడు, అది సూపర్ అన్నలు. అయినా ధర్మరాజు అసంటోడే జూదమాడి ఉన్నాయన్ని తాకట్టు పెట్టే అసంటోళ్ళ దాంట్లో మనమెంత అనుకున్నట్టుర్రు కదా.